సరే సార్, సరే సార్.
పూల బండి ముందుకెళ్ళాలన్నా, టాటా ఏస్ ముందుకు పోవాలి.
వీధి వీధిలో యూ టర్న్ తీసుకోండి.
కొద్దిగా కార్తీక్, ఫోను.
అయితే నేను ఒక ఫోటో పోతాను.
కార్తీక్.
మరణ మీరు ఎక్కకూడదు, పైకి, పైకి ఎక్కండి. దయచేసి అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రచార ప్రచార. దయచేసి పూల వెహికల్ ఇంకా ముందు వెళ్ళిపోండి. పూల వెహికల్ ఇంకా ముందుకు వెళ్ళిపోండి.
తీసేస్తాము అని చెప్పి దుష్ప్రచారం చేశారు. మనం దానికి వ్యతిరేకం కానే కాదు. వాలంటీర్లకి ఇచ్చే 5,000 వాళ్ళకి ఏమాత్రం సరిపోదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దాన్ని 10,000గా పెంచారు. వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తాము. ఇంకా మీ అందరికీ తెలుసు, ఇప్పటి వరకు ఇసుక మన ఎమ్మెల్యే ఎంత తినేశాడో, ఇంక నుంచి ఆ అవకాశం లేదు ఎవరికి. చంద్రబాబు నాయుడు గారు వస్తే అధికారంలోకి ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు.
అదేవిధంగా పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ కాబోతున్నాయి. దానివల్ల మీ అందరూ ఎక్కడికొచ్చినా, పేదవాళ్ళు ఎక్కడికొచ్చినా, నెల్లూరుకి వచ్చినా, ఇంకొక ఊరికి వచ్చినా హోటల్స్ ఎత్తుకోక్కర్లేదు, అక్కడికి వెళ్ళి శుభ్రంగా భోంచేయొచ్చు. భూ హక్కు చట్టం రద్దు చేస్తున్నారు. ప్రతి ఇంటికి ఉచిత కొళాయి కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. బీసీ రక్షణ చట్టం చేయబోతున్నారు. పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నుడిని చేయబోతున్నారు. చేనేత కార్మికులకు ఉంటే మగ్గం ఉంటే 200, మరమగ్గాలు ఉంటే 500 యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇవ్వబోతున్నారు. కరెంట్ ఛార్జీలు మీకు పెరగనే పెరగవు. బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. ప్రతి పేదవాడికి 2 సెంట్లు, ఇప్పుడు 1 సెంటే ఇస్తున్నారు మనకి, అసలు ఇవ్వట్లేదు అనుకోండి, అది వేరే విషయం. మన తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లేదు. వచ్చినా కొంచెం వైఎస్ఆర్సీపీకి ఇస్తున్నారు, లేదంటే దాన్ని కూడా ఇవ్వాల్సిన ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇవ్వకుండా రెడ్లకి ఇచ్చేస్తున్నారు. నిన్ననే ఒక ఊర్లో చెప్పారు, అది ఎస్సీ కాలనీ అంట, వాళ్ళకి స్థలాలు శాంక్షన్ అయినాయి, కానీ రెడ్లను తీసుకొని వచ్చి అక్కడ స్థలాలు ఇచ్చేస్తారంట మన ఎమ్మెల్యే. కాబట్టి ప్రతి పేదవాడికి నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టించిస్తారు. పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. విదేశీ విద్య కూడా యువకులకి మళ్ళీ తిరిగి వస్తుంది. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటి పండుగ కానుకలు కూడా వస్తాయి. కాబట్టి మనకి ఎన్నో సంక్షేమాలు ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోండి. ఇవన్నీ తప్పకుండా ఇంతకు ముందు కూడా మనకి మంచే జరిగింది గత ప్రభుత్వంలో కాకుండా అంతకుముందు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఇవన్నీ తప్పకుండా చేస్తారు. అవి నమ్మండి. ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మాటలు, ప్రభుత్వాన్ని నమ్మబాకండి. అదేవిధంగా చెల్లాయిపాలెం విలేజ్లో ఈ సమస్యలు చెప్పారు. ఈ గ్రామాన్ని మోడల్ విలేజ్గా తీర్చిదిద్దేందుకు అంబేద్కర్ యువశక్తి యూత్ ఆధ్వర్యంలో మన ఊరు మన పిల్లలు అనే కార్యక్రమం ద్వారా గ్రామ అభివృద్ధి కోసం ముందుకు సాగుతున్నారని విన్నాను. ప్రసన్న కుమార్ రెడ్డికి దోచుకొని దాచుకోవడం తప్పితే అభివృద్ధి తెలీదు. కాబట్టి మీ అందరికీ, యువకులకి అందరికీ చెప్తున్నాను, మీరందరూ నాకు, ఈ యువశక్తికి అందరికీ చెప్తున్నాను, మీరందరూ నన్ను అమ్మగా ఆదరించి మీ హక్కును చేర్చుకొని ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా నా బిడ్డకైతే నేను ఏ విధంగా అందుబాటులో ఉంటానో, వాళ్ళకి యువతకి ఎటువంటి ప్రోత్సాహం ఇవ్వాలో, ఎటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నించాలో అవన్నీ మీకు నేను తప్పకుండా చేసి తీరుతానని మీకు మాటిస్తున్నాను. గ్రామంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిలో నిరుద్యోగ యువత కోసం లైబ్రరీతో పాటు శిక్షణ కొరకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భవనంతో పాటు క్రీడా మైదానం కూడా ఏర్పాటు చేస్తానని మీకు మాట ఇస్తున్నాను.
బాగలేదని కూడా చెప్పారు. డ్రైనేజ్ సిస్టము, ఎక్కడైనా సీసీ రోడ్లు అలాంటివి ఉంటే అవి కూడా బాగు చేస్తామని చెప్పి చెప్తున్నాను. గ్రామంలోని 9వ వార్డులో నివసిస్తున్న ముస్లింల కోసం కబ్రిస్తాన్ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. హరిజనవాడ నుండి కాగులపాడు గ్రామం వరకు రైతులకు లింక్ రోడ్డు ఏర్పాటు చేస్తాను. వర్షాకాలంలో ఈ రహదారి చాలా వరకు పాడైపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారని విన్నాను. దాన్ని తప్పకుండా మనము సరి చేసుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాను. చెన్నకేశవ ఆలయం నుండి జొన్నవాడ మెయిన్ రోడ్ వరకు లింక్ రోడ్ కావాలని కోరుతున్నారు. నేను అధికారంలోకి వచ్చాక తప్పకుండా చేస్తానని మీకు మాటిస్తున్నాను. స్థానికంగా ఉన్న పాఠశాలలో వాష్రూములు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పారు. అవి తప్పకుండా వెంటనే అవి ఏర్పాటు చేసుకుందాము. బీసీ కాలనీకి సంబంధించిన శ్మశాన వాటికి ప్రహరీ గోడ అడుగుతున్నారు. అది కూడా తప్పకుండా ఏర్పాటు చేసుకుంటామని మీ అందరికీ మాటిస్తున్నాను.